జై గురుదేవ్. కూర చూశారు కదా, దీని పేరు పొన్నగంటి కూర. పూర్వం మన పెద్దవాళ్ళు ఎంత ముందు చూపుతో దీనికి పేరు పెట్టారంటే, పోయిన కంటి చూపు మళ్ళీ తిరిగి తీసుకురాగలిగే అంత మహత్తరమైనటువంటి శక్తి దీనికి ఉంది. అందుకే అది పోయిన కంటి కూర పొన్నగంటి కూర అయి కూర్చుంది. దీని ఆకులు చూశారు కదా మీరు, బల్లెంలాగా ఉంటాయి. ఈ పొన్నగంటి కూర సంస్కృతంలో దీన్ని మత్యాక్షి అంటారు. అంటే పువ్వులు అంత బాగుంటాయి అన్నమాట దీనికి. ఇందులో మన శరీరానికి పనికొచ్చేటువంటి అనేక రకాలైనటువంటి సూక్ష్మరూప పోషక విలువలు పుష్కలంగా ఉన్నాయి. అత్యంత రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పవర్ హౌస్ అని చెప్పొచ్చు.
మరలా కరోనా రాక్షసి విజృంభిస్తుంది అని కదా చెప్తున్నారు. ఆస్మా, బ్రాంకైటిస్ ఇట్లాంటి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్లకు చాలా మంచి అత్యుత్తమమైనటువంటి సంజీవిని ఇది. ఈ ఆకుకూరతో పాటు బీరకాయ లేకుంటే ఆనపకాయ, ఒక నాలుగు ఉసిరికాయలు కలిపి ఈ రసాన్ని కనుక మీరు స్వీకరించినట్లయితే అత్యుత్తమంగా పనిచేస్తుంది బంగారు.
ఆహార పదార్థాల్లో పొటాషియం కనుక పుష్కలంగా ఉందనుకోండి బంగారు, రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఐరన్ కనుక పుష్కలంగా ఉందనుకోండి, రక్తహీనత అంటాం కదా, రక్తహీనత పోగొడుతుంది. అట్లాగే వైటమిన్ సి పుష్కలంగా ఉందనుకోండి, it's a fresh food vitamin, అంటే మంచి రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. అంటే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇది చాలా చాలా ప్రశస్తమైనటువంటి ఆకుకూర. కనులకు మేలు చేస్తుంది. రేచీకటిని తొలగించే గుణం దీనికి ఉంది బంగారు. ఇంకా గుండెకు బలాన్నిచ్చేటువంటి మంచి పథ్యకరమైనటువంటి ఆకుకూర ఇది. జీర్ణ వ్యవస్థ, చాలా బాగా పనిచేయటంలో ఇది తోడ్పాటును అందిస్తుంది. మంచి ఆకలిని పెంచుతుందండి ఇది. ఆయుర్వేద వైద్య విధానంలో అనేక రకాలైనటువంటి శారీరక రుగ్మతలను తొలగించటానికి దీనిని అత్యుత్తమమైనటువంటి సాధనంగా ఉపయోగిస్తారు. జుట్టు పెరుగుదలకు చాలా బాగా పనిచేస్తుందండి. దీంట్లో బయోటిన్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇది అధిక వేడిని నివారించడంలో, తలనొప్పిని నివారించడంలో దీని నుంచి తయారు చేసినటువంటి ఒక ఆయిల్ అత్యుత్తమంగా పనిచేస్తుంది. ఆయిల్ పేరేమో థైలాం అంటారు. మన ఆహారంలో దీనిని ఒక భాగంగా చేసుకుందాం, ఆరోగ్యవంతంగా ఉందాం. దీనిని అనేక రకాలుగా మనం వాడచ్చు. గురూజీ మీకు పచ్చి కూరగాయల రసాలు త్రాగటం అనేది నేర్పించారు కదా, దీనిని చక్కగా మనం రసంగా మార్చుకొని ఉపయోగిద్దాం. జై గురుదేవ్.
షూట్ చేయరా, అక్క మాత్రమే అందులో అవుతుంది, మొత్తం క్లారిటీ లేదు, దగ్గరగా షూట్ చేయరా, ఎన్లార్జ్ చేయి.